సాధారణంగా అభ్యుదయ భావాలున్నవారు, ప్రశ్నించే తత్వం ఉన్నవారు ఎదుటివారికి టార్గెట్ అవుతారు. ఎదుటివారిని ట్రాప్ లో ఇట్టే పడిపోతారు. అందున ప్రజా జీవితంలో ఉన్న వారి పరిస్థితి చెప్పనవసరం లేదు. వారిలో చిన్నపాటి తప్పు కనిపించినా ఎదుటివారు భూతద్దం పెట్టి మరీ చూస్తారు. వారిలో ఉన్న లోపాలను వెతికి పట్టుకుంటారు. ఎమోషనల్ బ్లాక్మెయిల్ కు దిగుతారు. ఇందులో వారు వీరు అన్న తేడా ఉండదు సుమి. తెలుగుదేశం పార్టీలో తిరువూరు ఎమ్మెల్యే kolikapudi srinivasa rao స్టైల్ వేరు. మొన్న ఆ మధ్యన వార్తల్లో బాగా నిలిచారు. సొంత పార్టీ శ్రేణులే ఆయనపై హైకమాండ్ కు ఫిర్యాదు చేశారు. దీంతో చంద్రబాబు పిలిచి మాట్లాడారు, మందలించారు. అయినా సరే ఆయనపై విమర్శలు రావడంతో క్రమశిక్షణ కమిటీ ముందు హాజరు కావాల్సి వచ్చింది. పార్టీ నేతలు సర్దుబాటు చేయడంతో వివాదం కొలిక్కి వచ్చింది. అయితే తాజాగా ఇప్పుడు ఆయన ఏపీ ప్రభుత్వ మద్యం పాలసీలో ఉన్న లోపాలను బయటపెట్టే పనిలో పడ్డారు. తన నియోజకవర్గంలో పెద్ద ఎత్తున బెల్ట్ షాపులు నడుపుతున్నారంటూ సంచలన ఆరోపణలు చేశారు. మద్యం పార్టీలను బయటకు తెచ్చి బెల్ట్ షాపులో ఎదుట నిరసన వ్యక్తం చేశారు. 48 గంటల్లోపు బెల్ట్ షాపులు తొలగించకపోతే తిరువూరు నియోజకవర్గంలో మద్యం అన్నదే లేకుండా చేస్తారని శపథం చేశారు. ప్రస్తుతం kolikapudi కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. నూతన మద్యం పాలసీలో భాగంగా ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేటు మద్యం దుకాణాలు ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. దాదాపు 3300 షాపులు ఏర్పాటయ్యాయి. మద్యం ధరలను తగ్గించడంతో పాటు అన్ని ప్రీమియం బ్రాండ్ల మద్యం అందుబాటులోకి వచ్చింది. మందుబాబులు కోరిన బ్రాండ్లు దొరుకుతున్నాయి. అక్టోబర్ 16 నుంచి డిసెంబర్ 9 మధ్య రికార్డు స్థాయిలో అమ్మకాలు సాగాయి. ఏకంగా 4,677 కోట్ల రూపాయల మేర వ్యాపార లావాదేవీలు జరిగినట్లు తెలుస్తోంది. అయితే మద్యం షాపులతో పాటు భారీగా బెల్ట్ దుకాణాలు వెలిసినట్లు అర్థమవుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా బెల్ట్ దుకాణాల ఏర్పాటుపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అయితే దీనిపై తాజాగా తిరువూరు ఎమ్మెల్యే ఒక్కసారిగా తిరుగుబాటు చేయడం విశేషం. బెల్ట్ షాపులను వెంటనే తొలగించాలని డిమాండ్ చేస్తూ kolikapudi ఆందోళనకు దిగారు. బెల్ట్ షాపులను ప్రోత్సహిస్తున్న 4 మద్యం షాపుల లైసెన్సులను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. దీనికోసం 48 గంటల పాటు గడువిచ్చారు. ఈలోగా బెల్ట్ షాపులను తొలగించకపోతే తిరువూరులో మద్యం అనేది లేకుండా చేసే బాధ్యత తనదేనని తేల్చి చెప్పారు. తిరువూరు పట్టణంలో అధికారికంగా 4 మద్యం షాపులున్నాయి. తనకు వచ్చిన సమాచారం ప్రకారం ఆయా దుకాణాల యజమానులు 35 నుంచి 40 బెల్ట్ షాపులు దీనికి అదనంగా నడిపిస్తున్నారని ఆరోపించారు. మొత్తానికైతే చంద్రబాబు మద్యం పాలసీపైనే kolikapudi సమరం ప్రకటించడం విశేషం.